మేడం, ఇలా వీడియో ఏం చేద్దాం మేడం?
ఇవాళ వీడియోనా?
హ్మ్.
నా డ్రెస్ ఎలా ఉంది?
బాగుంది మ్యామ్, చాలా బాగుంది.
అయితే ఈ డ్రెస్ వీడియో కింద చేద్దాం, ఓకేనా?
ఓకే.
ఇది వచ్చేసి మంచి ప్యూర్ కాటన్ జామ్దాని అండి. చూడండి, చాలా బాగుంది. పర్సనల్ గా నాకు ఈ కలర్ నచ్చింది. సో నేను ఈ కలర్ అయితే పిక్ చేసుకున్నాను. దుపట్టా అండ్ టాప్ అయితే వస్తుంది. నేను మన దగ్గరే, నాకు లెగ్గిన్స్ అంత కంఫర్ట్ అనిపించవు. సో నేను మన దగ్గరే క్లాత్ తీసుకొని డై చేయించుకున్నా. ఇలా డై చేయించి స్టిచ్ చేయించానండి. చూడండి, మీకు లెగ్గిన్ కంఫర్ట్ అయితే మంచిగా లెగ్గిన్ తో పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, చాలా కంఫర్ట్ గా ఉంటాయి. ప్యూర్ కాటన్ అన్నమాట. నేను కావాలని ఇలా లూజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నా చూడండి. అండ్ దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను నేను. అండ్ వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చూడండి, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ లో జామ్దానీస్ వచ్చాయండి. చాలా బాగున్నాయి. చాలా వేరియస్ డిఫరెంట్ టైప్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఒక డ్రెస్ మెటీరియల్ వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. బయట చెక్ చేసుకోండి, ఇక్కడ కాస్ట్ అయితే చెక్ చేసుకోండి. పర్టికులర్ జామ్దానీస్ మనం చాలా తక్కువ కాస్ట్ కి అయితే ఇస్తున్నాము. మన పేజ్ లో, స్టోర్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అసలు నేను వీడియో పోస్ట్ చేయకముందే సగం స్టాక్ అయితే అయిపోయింది. సో మీకు ఏమైనా కావాలి అంటే ఫాస్ట్ గా రియాక్ట్ అవ్వాలి. చూడండి, ఇవన్నీ కలర్స్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఒక్కొక్కటిని. చూడండి, నేను మోడల్ కి ఒక కలర్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. దీంట్లో వేరియస్ కలర్స్ చాలా ఉన్నాయి. మంచి విలేజ్ థీమ్ అండి, దామన్ స్టైల్. ఇది వచ్చేసి వీవింగ్ అన్నమాట, ప్రింట్ కాదు, థ్రెడ్ వీవింగ్ తో చేసిన ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా బాగున్నాయి. అండ్ కాస్ట్ కూడా చెప్పేస్తున్నానండి. ఇలా టాప్ అండ్ దుపట్టా కలిపి మనకి లెవెన్ హండ్రెడ్ కి మాత్రమే వస్తున్నాయి. చూడండి, దుపట్టా అయితే ఇలా వస్తుంది, చాలా బాగున్నాయి. ఈ పికాక్ అయితే మనకి ఫ్రంట్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది. చూడండి, చాలా బాగుంది. ఇది కూడా వీవింగ్ అన్నమాట. మంచి కాటన్ అండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మంచి జింకలతో చాలా సూపర్ గా ఉందండి. పర్టికులర్ ఈ డిజైన్ అయితే చాలా నచ్చింది నాకు. అండ్ కలర్ కి వచ్చి ఒక్కటే పీస్ అవైలబుల్ గా ఉంది. అండ్ కలర్స్ అయితే చాలా అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ నేను ఇది పోస్ట్ చేసేస్తాను ఈ రోజు రేపట్లో. పోస్ట్ చేసిన టూ డేస్ లో మొత్తం స్టాక్ అంతా అవుట్ అయిపోతుంది, చూసుకోండి. మీకు కావాలి అంటే త్వరగా రియాక్ట్ అవ్వండి.